హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మా వారు గేమ్ ఆడుతున్నారండి, స్టాచ్యూ గేము. ఈ స్టాచ్యూ గేమ్ అయితే మా చిన్ను వాళ్ళ స్కూల్లో ట్వంటీన్త్ యానివర్సరీ సెలబ్రేషన్ సందర్భంగా పేరెంట్స్కి అయితే గేమ్స్ పెట్టారండి. ఇక్కడ ఫస్ట్ అయితే గ్లాసులతో టవర్ కట్టే గేమ్ పెట్టేశారు. నెక్స్ట్ తర్వాత బెలూన్స్ బ్లాస్టింగ్ పెట్టేశారు. నెక్స్ట్ థర్డ్ గేమ్ ఇది స్టాచ్యూ గేము. ఇది ఫంక్షన్ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఉంటుంది. అందుకోసమని ఫస్ట్ పేరెంట్స్కి అయితే గేమ్స్ పెట్టేశారండి. నెక్స్ట్ తర్వాత పిల్లలకి ఉంటుంది ప్రోగ్రామ్స్, పిల్లలకు గేమ్స్, తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇలా కండక్ట్ చేస్తారు. ఫస్ట్ అయితే పేరెంట్స్కి ఇక్కడ స్టాచ్యూ గేమ్ పెట్టారు. మ్యూజిక్ ఆన్ చేస్తారు. మ్యూజిక్ ఆన్ చేసినప్పుడు అయితే డ్యాన్స్ వేస్తూ మూవ్ అవ్వాలి, డ్యాన్స్ చేస్తూనే మూవ్ అవ్వాలి చెప్పారు ఇక్కడ. డ్యాన్స్ చేస్తూ మూవ్ అవుతే డ్యాన్స్ మ్యూజిక్ స్టాప్ చేసినప్పుడు ఇలా స్టాచ్యూ అయిపోవాలి. ఎవరైతే స్టాచ్యూ అయినప్పుడు కొంచెం కూడా అలా కదిలినా వాళ్ళను గేమ్లో నుంచి అవుట్ అయిపోతున్నారు. ఇలా లాస్ట్ వరకు ఇలా జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అవుట్ అయిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇలా చూడండి, మా పింకీ అయితే ఎంత సంబరంగా ఉందో. సాంగ్స్ పెట్టినప్పుడు చాలా ఎగురుతూనే ఉంది. ఇక్కడ పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ డాడీ గేమ్ ఆడుతుంటే, మనం పిల్లలు గేమ్ ఆడుతూ ఉంటే ఎలా ఎంకరేజ్ చేసి ఎలా ఆనందపడతామో, అలాగే మా చిన్ను కూడా వాళ్ళ డాడీ గేమ్ ఆడుతుంటే వానికి ఆనందం అసలు చెప్పలేమండి. అసలు చాలా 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 హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు. ఇక్కడైతే గేమ్ చూడండి ఎంత సరదాగా పేరెంట్స్ అసలు నిజంగా పిల్లల కోసం వచ్చి ఇలా గేమ్ ఆడుతున్నారంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఏజ్తో సంబంధం లేకుండా ఏం లేకుండా అందరూ బాగా వచ్చి ఇలా పార్టిసిపేషన్ అయితే చేసేసారు. ఇలా గేమ్స్ పెట్టడం కూడా స్కూల్ వాళ్ళు చాలా బాగా అనిపించిందండి. ఇదైతే కనుక స్కూల్ ఫంక్షన్ ట్వంటీ ఫిఫ్త్ ఉంటుందండి, ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఉంటుంది. ఇక్కడ విన్నర్ అయిన వాళ్ళకు ట్వంటీ ఫిఫ్త్న ప్రైజ్ ఇస్తామని చెప్పారు. మరి ఎవరు విన్నర్ అవుతారో చూడాలి. మా పింకీ పాప అయితే చాలా ఆనందం వేస్తుంది. ఇలా మా వారు అయితే డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు ఆగకుండా. చాలా చాలా బాగుంది. ఇలా చూడండి, మ్యూజిక్ ఆఫ్ చేసినప్పుడు మాత్రం ఇలా స్టాచ్యూ అయిపోవాలి. ఈ గేమ్ అయితే చాలా బాగా అనిపించింది. అందులో ఒకరు ఇద్దరు కాకుండా ఇంతమంది ఎవరికెవరు తెలియని వాళ్ళంతా కలిసి ఇలా గేమ్ ఆడుతూ ఉంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది కదా. అందుకోసం చాలా బాగా అనిపించిందండి మాకైతే. ఇక్కడైతే గేమ్ కండక్ట్ చేసిన పిల్లలు అయితే చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎవరి పేరెంట్స్కి వాళ్ళు చాలా చాలా బాగా ఎంకరేజ్ చేసుకుంటున్నారు. ఇలా స్టాచ్యూ నిలబడిపోయినప్పుడు చాలా నవ్వుతున్నారు పిల్లలైతే. ఒక్కొక్కరు ఒక యాంగిల్లో నిలబడిపోతున్నారు కదా, డ్యాన్స్ చేస్తూ చేస్తూ అలాగే ఒక్కొక్కరికి ఒక యాంగిల్ వచ్చేస్తుంది ఇక్కడ.
నెక్స్ట్ లాస్ట్కి ఎవరు విన్నర్ అయితే చూడాలి మనము. చాలా బాగా అనిపిస్తుందండి ఇలా పేరెంట్స్ అందరు గేమ్స్ ఆడడం. ఫస్ట్ అయితే గ్లాస్ గేమ్ పెట్టారండి. అది గ్లా ప్లాస్టిక్ గ్లాసులు ఇస్తారు, వాటిని మామూలుగా అయితే టవర్ లాగా కట్టేసేయాలి, బిల్డింగ్ లాగా. ఓకే, దాంట్లో అయితే ఒక ఒక సార్ విన్నర్ అయ్యారు. నెక్స్ట్ బెలూన్ బ్లాస్ట్లో ఒక సార్ విన్నర్ అయ్యారు. థర్డ్ గేము, థర్డ్ గేమ్లో కూడా ఎవరు విన్నర్ అవుతారో చూడాలి. ఇంకొక ఆయన అవుట్ మూవ్ అయ్యారు, ఆయన కూడా అందుకని అవుట్ అని చెప్తుంది అక్కడ మేడము. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మామూలుగా అయితే ఏ దానికైనా లేడీస్ అయితే ఫస్ట్ ఉంటారు ఏ గేమ్కైనా, కానీ ఇక్కడ జెంట్స్ కూడా రావడం అనేది నిజంగా మేడం వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఓకే, లాస్ట్లో ఎవరు గెలుస్తారో ఏంటో అని నేనైతే మా ఆయన గెలవాలని అనుకుంటున్నాను. మా పిల్లలైతే కమాన్ డాడీ కమాన్ డాడీ అంటూనే ఉన్నారు. ఇలా స్టాచ్యూ బొమ్మల్లాగా ఉండిపోతున్నారు. ఓకే, చాలా చాలా బాగా అనిపిస్తుంది కదా ఇలా గేమ్లు ఆడడము. పిల్లలు పిల్లలు ఆడుతూ ఉంటే మనం ఎలా ప్రోత్సహిస్తామో ఇప్పుడు పేరెంట్స్ ఆడుతూ ఉంటే పిల్లలు అలా ప్రోత్సహిస్తున్నారు. మా పింకీ పాప మధ్యలో వెళ్ళిపోతుందండి వాళ్ళ డాడీ దగ్గరికి, అందుకోసమని అక్కడ ఉన్న పీటీ సార్ అయితే ఎత్తుకుని వచ్చేస్తున్నాడు. ఇది ఆగట్లేదు, అయినా కూడా దీనికి ఆనందం ఎక్కువైపోయింది వాళ్ళ డాడీ అక్కడ గేమ్ ఆడుతూ ఉంటే. ఓకే చూడండి ఎలా వెళ్తున్నారో, చూడండి ఎలా వెళ్తుందో. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ చేయాలని దానికి ఇష్టం, అందుకని పొద్దుస్తమానం అక్కడికి వెళ్తుంది చూడండి. ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందంగా ఎంజాయ్గా అసలు ఈజీగా ఆడేస్తున్నారండి, చాలా ఎంజాయ్గా ఆడేస్తున్నారు. ఎటువంటి కల్మషం అనేది లేకోకుండా మనం మన పిల్లల ఆనందం కోసం మనం ఆడాలి అనే ఒక కాన్సెప్ట్ అండి అందరిది. చాలా చాలా బాగా ఆడుతున్నారు. ఎవరిలో ఎటువంటి ఇది లేదు, ఓడించాలనేది ఏంది లేదు, అందరూ గెలవాలి అనే ఒక తపనతో ఆడుతున్నారు. లేకుంటే నవ్వించడము అలా ఇలా చేయడం అనేది చేస్తారు కదా, అలా లేకుండా అందరూ కలిసిగా బాగా ఆడుతున్నారు. చాలా బాగా అనిపించింది కదా. ఇంకోసారి అవుట్. నెక్స్ట్ మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఎలా స్టాచ్యూ అవుతారో చూడాలి, ఈసారి ఏ యాంగిల్లో నిలబడుకుంటారో చూడాలి.
ఓకే, ఇది ఒక యాంగిల్ అండి. నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది మ్యూజిక్, మళ్ళీ మూవ్ అవుతారు. చాలా చాలా బాగుంటుంది స్టాచ్యూ గేము. చిన్న వాళ్ళ స్కూల్లో గేమ్స్ పెట్టింది ఇది.
అదా? అదంతా స్కూలా ఇల్లా?
చిన్న వాళ్ళ స్కూల్ అదంతా.
ఆహా!
పే మా రామచంద్ర అన్ననే
రామచంద్ర అన్న ఉండేదట. అయ్యా, ఎంత బాగా చేస్తున్నారు వాళ్ళు.
స్టాచ్యూ గేమ్ అనమాట ఇది.
ఆహా!
సాంగ్స్ పెడతారా, సాంగ్స్ వాళ్ళు పెట్టినంతసేపు మనం డాన్స్ చేయాలి.
ఆహా! ఆ!
తర్వాత మ్యూజిక్ ఆఫ్ చేస్తేనే స్టాచ్యూ అయిపోవాలి, అలాగే నిలబడిపోవాలి. వాళ్ళు మళ్ళీ సాంగ్ పెట్టే వరకు ఎంతసేపు అయినా కానీ అట్లా నిలబడిపోవాలి.
ఆహా! అట్లే అట్లే.
అది చూడదిగో అలాగే నిలబడిపోవాలి.
అయ్యా! అవును. ఆ!
మళ్ళీ వాళ్ళు సాంగ్ పెట్టినప్పుడు మళ్ళీ డాన్స్ చేయాలి. అలా లాస్ట్కి ఎవరు విన్నర్ అవుతారో వాళ్ళకు ప్రైజ్.
ఆ! అబ్బా!
చాలా బాగా ఆడుతున్నారు అసలు.
ఆ!
అంత అంత ఆయన చూడు ఎంత పెద్ద ఏజ్ ఆయననో, ఆయన కూడా ఏమనుకోకుండా బాగా ఆడుతున్నాడు.
ఆ! అవును. డాన్స్.
బాగున్నారా? నువ్వు బాగున్నావా?
అదే నిలబడేసినారు.
మళ్ళీ స్టాచ్యూ మ్యూజిక్ ఆఫ్ అయింది
ఆ! ఎట్లా నిలబడినాడు చూడు.
కూనత్తా
కదా,
సార్ రామచంద్ర.
కడకత్తా.
మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్.
ఆ! ఏందో వాళ్ళు కళ్యాణ దుర్గం కదా.
చిన్న వాళ్ళ స్కూల్లో.
ఆహా,
ఆ!
సార్ని పిలిచినారా?
ఆ!
రమ్మనొచ్చుకో డ్యాన్స్
మళ్ళీ స్టాచ్యూ.
ఆ!
కోలాటమా?
అట్లా నిలబడుకోవాలా?
మళ్ళీ మ్యూజిక్ ఆఫ్ చేస్తారనమాట.
ఆహా!
అప్పుడు ఆఫ్ చేసినప్పుడు అలా నిలబడిపోవాలి. మ్యూజిక్ వాళ్ళని ఆన్ చేసే వరకు.
ఆ! అవును.
ఒకసారి అవుట్ అక్కడ వెళ్ళిపోతున్నాడు చూడు, కదిలినాడు అనమాట.
ఆహా! ఆహా!
కదలకూడదు, సా కొంచెం అట్లా కదిలినా కూడా అవుట్ అనమాట.
అసలు కదలకూడదు. ఆ! ఆహా! ఎవరు విన్నర్ అయినారు?
చూడు ఎవరు విన్నర్ అవుతారో,
కూన్ విన్నర్ కేక్.
అంటే ఇప్పుడు ఆడుతున్నాడా? స ఆడ ఆహా! యాడలేదులే. పగలు ఆడుతున్నా.
లాస్ట్కి ఎవరు విన్నర్ అవుతారో చూడాలి.
ఆ! ఇప్పుడు ఆడినారా అట్లా ఏమన్నా?
ఈరోజు నిన్న గేమ్ పెట్టేస్తారు ఇవి స్కూల్లో.
దొరి ఆ! ఆ!
మళ్ళీ స్టాచ్యూ.
ఆ!
ఆయన అవుట్. క్యాప్ క్యాప్ పెట్టుకున్నాడు ఇక్కడ సార్ అవుట్.
ఎవరు? ఆ! అవుటా? అయ్యా!
కదిలినాడు. ఇప్పుడు వీళ్ళిద్దరిని మిగిలారు, వీళ్ళిద్దరిలో ఎవరో.
ఆహా! ఇద్దరులో ఎవరు?
ఆడతా కాక.
ఆ! ఓయ్! అమ్మా! చూడమ్మా, ఇంకా ఎక్కువ ఆడుతున్నారు. మనం అట్లా ఆడితే బాగుంటుంది కదా ఇక్కడ.
ఆడచ్చు మనం కూడా, మనం కూడా చిన్న చిన్న గేమ్స్ పెట్టుకోవచ్చు,
ఉండు.
ఈడ ఈడ పెట్టి ఆడదామా?
బాగుంటుంది, ఎంజాయ్గా ఉంటుంది బాగా.
ఎవరు కదలలేదులే.
కదలలేదు ఈయన, ఎవరు కదులుతారో చూడాలి, ఎవరు గెలుస్తారో.
సారే అనుకుంటున్నా.
ఆ! ఎవరు?
మళ్ళీ మ్యూజిక్ ఆన్.
ఆ! ఆహా! ఉయ్! అవ్వా!
ఏ
ఆ!
పింకీ పింకీ అయితే ఎగురుతూనే ఉంది నాన్ స్టాప్గా.
అయిపోయింది చూడ.
సాంగ్స్ పెడుతున్నారు కదా, ఎగురుతూనే ఉంది అసలు.
ఆ!
డాడీ దగ్గర పోయి ఎగరాలంటుంది ఇంకా.
ఇంకా ఎవరు లేరు ఇద్దరిలో.
ఇంకా కొద్దిసేపు అటు పెట్టేసినారు వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనమాట.
ఆ! ఆ!
వెయ్.
మళ్ళీ స్టాచ్యూ
ఆచ్చా నీకు.
ఏ లేదే, ఇంక ఎవరు ఉన్నారు?
వస్తుంది ఇంకా.
వాళ్ళిద్దరు అట్లే ఆడుతున్నారు.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి పడింది లాస్ట్.
ఆ!
అందరు వెళ్ళిపోయారు మొత్తం. ఎంత చాలా మంది ఉన్నారు కదా, అంతమందిలో వీళ్ళిద్దరు మిగిలారు లాస్ట్కి.
ఆ! ఆ!
వీళ్ళిద్దరిలో ఎవరైతే కదలకుండా నిలబడుకుంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్. అక్కడ అక్కడ ఇంకా ఆయన ఇంకో ఆయన ఉన్నాడే, ఆయనకు
ప్రైజ్ ఏమి ఇస్తారు?
ఆ!
సెకండ్ ప్రైజ్ వస్తుంది.
ఆ!
ప్రైజ్ ఏమి ఇస్తారో తెలీదు. రేపు నెలలో ఫంక్షన్ ఉంటుంది, స్కూల్ ఫంక్షను, ఆ రోజు ఇస్తారు ప్రైజ్.
ఆ! ఆ!
అన్గా ఇయ్యలేదా?
లేదు, నెక్స్ట్ మంత్ ఇస్తారు.
నెక్స్ట్ మంతా? వాడు ఎప్పుడో పెట్టినారేమి ఇది?
అంటే ఇప్పుడు ఫస్ట్ పేరెంట్స్కి పెట్టారు, మళ్ళీ పిల్లలకి పెట్టాలి కదా. అందరికి ఒకటేసారంటే కుదరదు కదా. మళ్ళీ పిల్లలకు ఒక్కొక్క క్లాస్ వైజ్ పెట్టుకుంటూ వస్తారు.
ఇప్పుడు ఇద్దరులో ఎవరు ఎవరు గెలుస్తారు?
ఇంకా రామచంద్ర గెలిచేసాడు,
ఏ.
అవునే, ఆయన వెళ్ళిపోయినాడు.
అదిగో రామచంద్ర గెలిచినాడు, అదో ఫస్ట్ ప్రైజ్.
ఏం ప్రైజ్ ఇచ్చినారు?
మొన్న నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తారు. Okay friends, bye.
ఆహా! ఆ!